ఆంధ్ర ప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈరోజు క్యాబినెట్ సమావేశం జరిగితే ఆ సమావేశంలో రెండు కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకొని ఆమోదించడంతో ఆంధ్రప్రదేశ్లో మొత్తం జిల్లాల సంఖ్య ఇరవై ఎనిమిదికి పెరగడం జరిగింది. గతంలో ఇరవై ఆరు జిల్లాలు ఉండేటివి, ఇప్పుడు కొత్తగా రెండు జిల్లాల ఏర్పాటు కానున్నాయి. అవి పోలవరం జిల్లా, మార్కాపురం జిల్లా. ఈ మధ్య కాలంలోనే ఈ కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత చాలా చోట్ల కొత్త జిల్లాల ఏర్పాటుకు డిమాండ్లు వచ్చినాయి. అక్కడక్కడ ధర్నాలు, నిరసనలు కూడా తెలపడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం కేవలం రెండే రెండు కొత్త జిల్లాల ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నది. దీనితో పాటు కొన్ని చిన్న చిన్న మార్పులు జరిగినాయి. ముఖ్యంగా అన్నమయ్య జిల్లాకు సంబంధించి అన్నమయ్య జిల్లాకు కేంద్రంగా గతంలో రాయచోటి ఉంటే ఇప్పుడు అన్నమయ్య జిల్లాకు కేంద్రంగా మదనపల్లెను నిర్ణయిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ పక్కనే ఉన్నటువంటి రాజంపేటను వచ్చేసి కడప డిస్టిక్లో కలిపే విధంగా నిర్ణయం తీసుకున్నారు. రైల్వే కోడూరును వచ్చేసి తిరుపతి జిల్లాలో కలుపుతున్నారు. అదేవిధంగా గూడూరు వచ్చేసి పాత విధానం ప్రకారమే నెల్లూరు జిల్లాలోనే ఉండేటట్టుగా నిర్ణయం తీసుకున్నారు. ఇవి కాక కొన్ని కొత్త మండలాలు, రెవెన్యూ డివిజన్లను కూడా ఏర్పాటు చేస్తూ నిర్ణయం కూడా తీసుకున్నారు. సరే, ఇక్కడ ఇదంతా మనం చూసినప్పుడు అసలు ఈ రాష్ట్రంలో కొత్త జిల్లాలకు ఎక్కడ నాంది పలకడం జరిగింది అనేది మనం ఒకసారి గతాన్ని గురించి ఆలోచిస్తే, విభజిత ఆంధ్రప్రదేశ్కు కేవలం పదమూడు జిల్లాలతో రాష్ట్రం ఏర్పడింది నవ్యాంధ్రప్రదేశ్గా. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నంద్యాల ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి గారు ఆకస్మిక మరణం చెందడం జరిగింది. అక్కడ ఉప ఎన్నికలు వచ్చినాయి. ఆ ఉప ఎన్నికల సందర్భంగా అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొదటగా ఇచ్చినటువంటి హామీ కొత్త జిల్లాల్లో ఏర్పాట్లో భాగంగా నంద్యాల జిల్లాను ఏర్పాటు చేయబోతాం మేము అధికారంలోకి వచ్చేటువంటి హామీ అక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో కొత్త జిల్లాల ఏర్పాటుకు అంకురార్పణ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాల జిల్లాను ఏర్పాటు చేయడంతో అనే ఆలోచన చేయడం వల్ల. అనుకున్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఇచ్చిన హామీ మేరకు ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా ఏర్పాటు ఏర్పాటు చేయబోతున్నానని ప్రకటించడం జరిగింది. ఆ విధంగానే రాష్ట్రంలో ఇరవై ఐదు పార్లమెంట్లు గాను ఇరవై ఐదు జిల్లాలతో పాటు ఒకటి ఖచ్చితంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడి మొత్తం ఇరవై ఆరు జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ కొత్తగా రెండు జిల్లాలు, అంటే మొత్తం ఇరవై ఎనిమిది జిల్లాలతో ఆంధ్రప్రదేశ్ అనేది ఉంది.
సరే, ఇక్కడ చాలామంది అంటారు రాజకీయాల కోసం రాజకీయ కారణాలతో మాట్లాడచ్చు. జిల్లాల ఏర్పాటు లాభమా నష్టమా అంటే పాలనా సౌలభ్యం, పాలనా పరంగా చూస్తే ఖచ్చితంగా లాభమే. ఎందుకని? ఖచ్చితంగా ఒక పట్టణంలో ఒక జిల్లా హెడ్ క్వార్టర్ ఉందంటే కొత్తగా కలెక్టరేట్ వస్తుంది, దానికి అనుబంధంగా కొన్ని కార్యాలయాలు వస్తాయి. అంతో ఇంతో ఒక జిల్లాకు సంబంధించి ఒక పట్టణంలో అభివృద్ధి అనేది జరుగుతుంది. అది ఏ ప్రభుత్వం అన్నా ఉండని, ఏ ముఖ్యమంత్రి అన్నా ఉండని, ఖచ్చితంగా పాలనా వికేంద్రీకరణలో కూడా ఇది ఒక అంశంగా తీసుకోవచ్చు. ఇప్పుడు పది కాన్స్టిట్యున్సీలు కలిసి ఒక జిల్లాగా ఉండేదానికి, ఒక నాలుగైదు కాన్స్టిట్యున్సీలు ఒక జిల్లాగా ఉండేదానికి ఖచ్చితంగా తేడా ఉంటుంది. పాలనాపరంగా సౌలభ్యంగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా ప్రజల కోణంలో, పాలనా కోణంలో చూసినప్పుడు ఖచ్చితంగా లాభమే. నష్టం ఎవరికి? నష్టం ఎక్కడ జరుగుతుందంటే నష్టం పెద్దగా ఏం ఉండదు. ఎందుకని? రాజకీయపరమైనటువంటి ఆలోచన చేసినప్పుడు కొందరికి చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు. ఇప్పుడు ఉదాహరణ తీసుకుంటే రాయచోటిలో ఉన్నటువంటి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి రాజకీయంగా కొంత ఇబ్బంది ఉంది. ఎందుకని? గత ప్రభుత్వము అన్నమయ్య జిల్లాను రాయచోటి కేంద్రంగా ఏర్పాటు చేసింది. ఇప్పుడు అది అన్నమయ్య జిల్లాను మదనపల్లి కేంద్రంగా ఏర్పాటు చేస్తుండామనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నది. ఆయన కొంచెం రాజకీయంగా ఇబ్బంది ఉండొచ్చు. ఇంకా అలానే రాష్ట్రంలో అనేక చోట్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు. కానీ రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు అనేటివి తాత్కాలికమే. అంటే రెండేళ్ళు మూడేళ్ళు గుర్తుపెట్టుకుంటారు. లేదు రేపు వచ్చే ఎలక్షన్స్లో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని ఓడించవచ్చు అక్కడ ప్రజలు. ఎందుకని? మనకు ఆల్రెడీ ఉన్నటువంటి జిల్లా కేంద్రం తరలిపోతున్న సమయంలో కూడా ఆయన అడ్డుకోలేకపోయినాడు అనేటువంటి ఆవేదన కొంత ఉండొచ్చు. రాజకీయంగా నష్టం జరగచ్చు, ఓడిపోవచ్చు. కానీ అది తాత్కాలికం మాత్రమే. ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ప్రజల కోసం శాశ్వతంగా అది మాత్రమే ముఖ్యం. రాజకీయపరమైనటువంటి కారణాలు చాలా ఉంటాయి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరు జిల్లాలు ఏర్పాటు చేస్తున్నప్పుడు అనేక వివాదాలు వచ్చినాయి. కొన్ని జిల్లాలకు కొందరు ప్రముఖుల పేర్లు పెట్టడం జరిగింది. సాక్షాత్ అంబేద్కర్ గారి పేరు పెట్టినప్పుడే ఎక్కడ లేని విధంగా వివాదం కూడా జరిగింది. సరే, ఇవన్నీ కూడా కామనే. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఎవరైనా కూడా శిరస వహించాలని చెప్పం, కానీ ఇంకా చేయగలిగేది ఏమి ఉండదు. చేయగలిగినట్టే నష్టం కూడా ఏమి లేదు. జిల్లాలు ఏర్పాటు కావడం వల్ల ఎక్కువ మంది కలెక్టర్లు ఉంటారు, కలెక్టరేట్ కార్యాలయాలు, అనుబంధ కార్యాలయాలు, కొంచెం క్రియాశీలకంగా యాక్టివిటీస్ కూడా జరుగుతాయి. కాబట్టి ఎవరికి వచ్చేట నష్టం పెద్దగా ఉండదు. ఇంకా రాజకీయ ఆరోపణలు అంటే రకరకాలు చేస్తారు. ఆల్రెడీ ఈ రెండు కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తూనే ప్రస్తుత మంత్రివర్గంలో ఉన్నటువంటి కొందరు గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయం తీసుకున్నది, దానివల్లనే మేము కొన్ని మార్పులు చేర్పులు చే చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది అనేటువంటి మాట కూడా అంటున్నారు. ఇదే మాట వాళ్ళు కూడా అంటారు రేపు అధికారంలోకి వచ్చినప్పుడు. కాబట్టి ఇవన్నీ అవసరం లేదు. ఏదేమైనా కూడా జిల్లాల ఏర్పాటు అనేది ప్రజల కోణంలో పాలనాపరంగా తీసుకుంటే లాభమే, మంచిదే తప్పక నష్టం ఉండదు అన్నది మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.